Hello friends, welcome back to Mom's Yummy Food Kitchen channel. ఇవాల్టి స్పెషల్ పచ్చి మామిడికాయతో చేపల పులుసు. ఎప్పుడూ చేసే చేపల పులుసులా కాకుండా ఇలా పచ్చి మామిడికాయ వేసి చేయండి. టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది, చాలా డిఫరెంట్గా ఉంటుంది ఈ టేస్ట్ని. మరి ఈ పచ్చి మామిడికాయ చేపల పులుసుని ఏ విధంగా తయారు చేయాలో ముందుగా చూసేద్దాము. వీటి కోసం ముందుగా టమాటాలు, ఉల్లిపాయలు, మామిడికాయ, అల్లం, పచ్చిమిరపకాయలు అన్నీ కట్ చేసి పెట్టుకోవాలి. మామిడికాయని పొట్టు తీసేసి లోపల టెంకె తీసేసి వైట్ కలర్ది మాత్రమే కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ ఇందులో ఒక మసాలాను ప్రిపేర్ చేసుకోవాలి. దానికోసం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి టూ టేబుల్ స్పూన్స్ వరకు ధనియాలు, ఒక పెద్ద వెల్లుల్లిపాయని రెమ్మల్లాగా తీసేసుకొని వెల్లుల్లిపాయ రెమ్మలు, నెక్స్ట్ నాలుగు లేదా ఐదు ఎండుమిరపకాయలు, ఒక పావు కప్ వరకు ఎండు కొబ్బరి తురుము వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి మంచి కలర్ వచ్చాక ఇందులోకి ఒక ఇంచు దాల్చిన చెక్క, గసగసాలు ఒక స్పూన్ అండ్ కొద్దిగా జీలకర్ర వేసుకొని వీటన్నిటిని బాగా రోస్ట్ చేసుకోవాలి. టూ మినిట్స్ తర్వాత ఇవి బాగా రోస్ట్ అయిపోయి ఉంటాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి వీటిని చల్లార్చుకొని చిన్న మిక్సర్ జార్ తీసుకొని ఆ మిక్సర్ జార్లోకి మనము ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని మొత్తాన్ని మిక్సర్ జార్లోకి వేసేసుకోవాలి. వేసేసుకొని కొన్ని వాటర్ యాడ్ చేసుకొని దీన్ని స్మూత్గా ఫైన్గా పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకొని పెట్టుకోవాలి. అండ్ ఇందులోనే అల్లం ముక్కల్ని కూడా కట్ చేసి వేసుకోవాలి. అంటే అల్లం పేస్ట్ సపరేట్గా కాకుండా ఇందులోనే వేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా వేసుకొని ఇందులో కొన్ని వాటర్ యాడ్ చేసుకోవాలి. దీని మీద మూత పెట్టేసి ఫైన్గా పేస్ట్ వేసుకోవాలి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద చేపల పులుసు తయారు చేయడానికి ఒక బాండీని పెట్టుకోవాలి. ఇందులోకి పావు కప్ వరకు నూనె వేసుకొని అందులోకి రెండు రెమ్మల కరివేపాకు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు బాగా వేగిన తర్వాత ఇందులోకి రెండు పెద్ద ఉల్లిపాయల్ని సన్నగా ముక్కలాగా కట్ చేసి ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కూడా కాస్త వేగిన తర్వాత ఇందులోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా టమాటాలు, నాలుగు పెద్ద టమాటాలను తీసుకొని ఆ టమాటా ముక్కల్ని కూడా ఇందులోకి వేసేసుకోవాలి. టమాటా ముక్కలు కూడా ఇందులోకి వేసుకున్న తర్వాత ఇందులోకి అర చెంచా పసుపు, రెండు చెంచాల ఉప్పు వేసుకుంటే మనకి ముక్కలు అనేవి త్వరగా మగ్గిపోతాయి. ఈ ముక్కలు అనేవి కంప్లీట్గా మగ్గిపోయి గుజ్జులాగా అయిపోవాలి. ఇలా పసుపు ఉప్పు వేసేసి ముక్కలన్నీ ఒకసారి మిక్స్ చేసుకొని దీని మీద మూత పెట్టేసి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచేసి ఒక ten to fifteen minutes cook చేసుకుంటే ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మనకి టమాటా ఉల్లిపాయ ముక్కలు అనేవి కంప్లీట్గా మెత్తగా మగ్గిపోయి ఉంటాయి. ఇప్పుడు వాటిని గరిటెతో మ్యాష్ చేసేసుకొని గుజ్జులాగా చేసుకోవాలి. ఈ విధంగా గుజ్జులాగా చేసుకున్న తర్వాత ఇందులోకి మనం ముందుగానే చింతపండు నానబెట్టుకోవాలి. ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని నానబెట్టుకొని ఆ చింతపండు రసాన్ని ఇందులోకి వేసుకోవాలి. మామిడికాయ ఎక్కువగా పుల్లగా ఉంటే చింతపండు వేయాల్సిన అవసరం లేదు. మామిడికాయ పులుపు తక్కువగా ఉంది అనుకుంటే సరిపోదు అనుకుంటే పులుపు కాస్త చింతపండు పులుసు కూడా వేసుకుంటే సరిపోతుంది. చింతపండు పులుసు వేసుకున్న తర్వాత ఒక పొంగు వచ్చేంత వరకు మరగనివ్వాలి. ఒక పొంగు వచ్చిన తర్వాత పులుసు ఇందులోకి ఒక గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. మనకి పులుసు చాలా ఎక్కువగా కావాలి అనుకుంటే మనం వాటర్ కాస్త ఎక్కువగానే యాడ్ చేసుకోవాలి. లేదు మనకి కర్రీలాగా ఉంటే సరిపోతుంది గ్రేవీ అనుకుంటే వాటర్ తక్కువగా యాడ్ చేసుకుంటే సరిపోతుంది.
ఐదు నిమిషాల తర్వాత మనకి చింతపండు పులుసు అనేది మరగడం స్టార్ట్ అవుతుంది. అప్పుడు మనం ముందుగానే పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా మసాలా పేస్ట్, ఆ పేస్ట్ని రెండు చెంచాలు లేదా మూడు చెంచాలు, ఇది స్పైస్ తక్కువగా ఉంటుంది కాబట్టి ఎక్కువగా యాడ్ చేసుకున్న టేస్టీగా ఉంటుంది. ఇక్కడ నేను త్రీ స్పూన్స్ వరకు వేసుకున్నాను. ఆ మసాలా ముద్దని వేసేసుకొని గ్రేవీలో బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి వాటర్ యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ టూ అండ్ హాఫ్ గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసుకున్నాను. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి మిక్స్ చేసుకొని ఇందులోకి ఒక చెంచా కారం అండ్ టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసుకోవాలి. వేసుకొని దాన్ని కూడా బాగా పులుసులో మిక్స్ అయ్యే విధంగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత ఈ పులుసుని మరొక ఫైవ్ మినిట్స్ మరగనిచ్చి ఇందులోకి మనం ముందుగానే పీల్ తీసేసి టెంక తీసేసి మామిడికాయ ముక్కల్ని కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ మామిడికాయ ముక్కల్ని ఇందులోకి వేసేసుకోవాలి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి ఈ పులుసు. తప్పకుండా ట్రై చేయండి, టేస్ట్ మీకు నచ్చుతుంది. చేపల కూర చేపల పులుసు తినని వాళ్ళు కూడా ఇలా మామిడికాయతో చేపల పులుసు చేసుకుంటే తప్పకుండా తింటారు, అంత బాగుంటుంది టేస్ట్. నెక్స్ట్ ఇందులోకి మనం ముందుగానే ఉప్పు కారం పసుపు కలిపి పెట్టుకున్న చేప ముక్కల్ని శుభ్రంగా వాష్ చేసేసి ఉప్పు కారం పసుపు కలిపి పెట్టుకోవాలి ముక్కలకి. ఇప్పుడు ఆ ముక్కలన్నిటిని ఇందులోకి వేసేసుకోవాలి. ముక్కలన్నీ ఇందులోకి వేసేసుకున్న తర్వాత ఒక్కసారి గరిటెతో చిన్నగా మిక్స్ చేసుకోవాలి. అంటే ముక్కలు అనేవి పులుసులోకి బాగా మునిగే వరకు ఒకసారి మిక్స్ చేసుకోవాలి. అలా మిక్స్ చేసుకున్న తర్వాత ఫైనల్గా మనము ఇందులోకి అరకట్ట వరకు కొత్తిమీరని తీసుకొని కొత్తిమీర ఆకుని కూడా ఈ పులుసులో వేసేసేయాలి. కొత్తిమీర ఆకు ఎంత ఎక్కువ వేసుకుంటే అంత టేస్ట్ బాగుంటుంది. సో ఇక్కడ ఒక కట్ట వరకు నేను కొత్తిమీర ఆకుని వేసేసాను. శుభ్రంగా వాష్ చేసేసుకొని కట్ చేసుకొని కొత్తిమీర ఆకుని వేసేసుకొని ఒకసారి గరిటెతో చిన్నగా మిక్స్ చేసుకోవాలి. అంటే ముక్కలు కదిలిపోకుండా చిన్నగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకొని దీని మీద మూత పెట్టేసి ఒక పది నిమిషాలు మాత్రం హై ఫ్లేమ్లో స్టవ్ ఉంచేసి పది నిమిషాలు కుక్ చేసుకోవాలి. పది నిమిషాల తర్వాత మూత తీసి మరొకసారి ముక్కలు విరిగిపోకుండా గరిటెతో చిన్నగా మిక్స్ చేసుకొని ఇంకొక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచేసి కుక్ చేసుకుంటే థర్టీ మినిట్స్లో మనకి చేపల పులుసు అనేది రెడీ అయిపోతుంది. చూడండి, చేపల పులుసు అనేది ఈ విధంగా మరుగుతూ ఉంటుంది. అప్పుడు మనము దీని మీద మూత పెట్టేసి స్టవ్ ఆఫ్ చేసేసుకొని వేడి వేడి రైస్లో ఈ పులుసు వేసుకొని తింటే చాలా బాగుంటుంది. నా రెసిపీ నచ్చినట్లయితే నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.